పొడిచేటి పొద్దుల మెలిగేటి తీగోలే ఉన్నారు నా కొడుకులారా. ఇప్పటికైనా అప్పటికైనా అంటారు కొడుక. కరకర కరకర పొద్దు ఒడవంగా ఎవరైతే ఉడతారో వాళ్ళ ముఖాలన్నీ తేజ కలవీద మెత్తయాట. నా సీకట రాత్రి ఉచ్చోళ్ళ ముఖాలన్నీ రో ఆగో మబ్బు మబ్బు పాడైతే ఆట. కథల కాడికొచ్చి నిర్దపోతారే నా బంగారి తల్లులు. నందికొండ పట్టంలో నంది ధర్మరాజురో, నాకిద్దరు కొడుకులు పుట్టిండ్రి నాకొచ్చిన పర్వాలేదు, ఎంటికి ఎత్తైన వాణ్ణి బంగారానికి బలమైన వాణ్ణి. మనిషి ఒక కాడ నిలబడితే ఆగుతాడు కాని కాల వేదన ఆగుతుందానయ్యా. ఆగో అట్ట సాది పెద్ద అయ్యంగా పది పదకొండు ఇరవై ఒక్క దినం దగ్గరికి వచ్చింది. ఓ తల్లులారా, నంది ధర్మరాజు ఏమనుకున్నాడు, నాకు లేక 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 నాకిద్దరు కొడుకులు పుట్టిండ్రు. బ్రాహ్మణుల పట్టం పోయి సుంకరి మల్లయ్య ఒక నూట ఒక్క మందిని తీసుకురా అండ్రి. ఆ ఉదానం అన్నదానం గోదానం భూదానం ఇస్తా ఏడుళ్ళ వండిన కూరగాయలు తీసుకొచ్చి అంట శాఖలు వేయమన్నాడు. అచ్చటోళ్ళు వస్తున్నారు, పోయేటోళ్ళు పోతున్నారు, తినటోళ్ళు తింటున్నారు. నవగా పిండి వంటలు పది కూరలు పది పచ్చళ్ళ తోడి అంట శాఖలు నడుతున్నాయి. రాజు మాట మనం గిరిదప్పద్దు. ఉన్నోరింటి కాడ పండుగ జరిగితే లేనోళ్లకు ఎంతో సంబరం అనిపిస్తుందో ఆట. మన రాజు కొడుకులు పుట్టిండ్రు, ఇక మనం పోదామని అచ్చటోళ్ళు వస్తున్నారు. సుంకరి మల్లయ్య అయిన గాని ఆకు పరిసి కట్ట చేత పట్టుకొని బ్రాహ్మణుల పట్టమైనా చేలు రామరమ కోదండ రామ కోదండ రామ కోదండ రామ అయ్యా బ్రాహ్మణుల పట్టమైన కోదండ వాడవాడలు దాటబట్టిన కోదండ రామ చేలు వారి మేడ దాటబట్టిన కోదండ రామ. ఓ ఓ ఇయ్య ఒక్కో యామెడ పోతా ఉన్నాడు, రెండో యామెడ పోతా ఉన్నాడు, ఇయ్య రెండో రెండో నాలుగు యామెడ, ఇయ్య నాలుగు యామెడ పోతా ఉన్నాడు. ధనాదాను ధనాదాను ఎప్పుడు పరిచి కట్టే చేత పట్టుకోని సుంకరి మల్లయ్యా. ఇయ్యా భ్రమల్ల పట్నామట రామ రామో.
అయ్యో బ్రాహ్మణ పట్టణవాడు రామ రామ,
అయ్యా మల్లయ్య వచ్చినాడు రామ రామ.
మల్లయ్య వచ్చినాడు రామ రామ,
అయ్యా పేరు పెట్టి బ్రహ్మణ రామ రామ.
ఇయా పేరు పెట్టి బ్రాహ్మణులాను రామ రామ.
అయ్యా ఎంకం బొట్టు, ఓ ఎంకం బొట్టు.
ఓ
ఎవరయ్యా మీరెవరు?
అయ్యో నేను సుంకర మల్లయ్యను.
ఓహో సుంకర్ మల్లయ్యవా?
ఆ
ఎటొచ్చినావు ఎటొచ్చినావయ్యా ఎటొచ్చినావు?
ఆగో ఏటా
పురుడా పుణ్యమా తద్దినమా ఏదైనా సంవత్సరికమా?
పాడుగా ఏమన్నంటే ఆ పుట్టినరోజు అంటారు, లేకపోతే డిన్నర్ అంటారు, ఫోటోల కాడ బియ్యం ఇచ్చుడా అంటారు.
ఎటొచ్చిరు ఎటొచ్చిరు?
అదిగానయ్యా నందికొండ పట్నం వెలవాడు నంది నంది ధర్మరాజు. ధర్మరాజు భార్య ధర్మావతికి లేక లేక ఇద్దరు కొడుకులు పుట్టిండ్రు. ఆ కొడుకుల పేరు పెట్టన్నట నంది ధర్మరాజు తీసుకురమ్మని తోలిండు.
ఎంతమందిని?
మీరు ఎంతమంది ఉన్నారు?
ఎంతమంది?
నూట ఒక్క మందిని.
నూట ఒక్క మందిని రమ్మన్నాడా?
ఆ
మరి పేరు పెట్టిన బ్రాహ్మణయ్యకు ఏ పాటిస్తారు నాము? మరి ఎంట వచ్చిన వంద మందికి ఏ పాటిస్తారయ్యా?
ఓహో అయ్యా గుమ్మడికాయ అంత బంగారం ఇస్తాడట.
పేరు పెట్టిన బ్రాహ్మణయ్య గుమ్మడికంత బంగారు, వెంట వచ్చిన వాళ్ళకు మనకి తులం పట్టు సన్మానం.
ఆవు లే మనిషికి తులం బంగారం పెడతాడు, నీకు శాలువలు పెడతాడు, నీకు సన్మానాలు చేస్తాడు. ఓహో మహానుభావుడు పెద్దవాడు కాబట్టి అనుకున్నట్టు
సరేనయ్యా, నువ్వు వెళ్ళిపో నువ్వు వెళ్ళిపో, మేము నూట ఒక్క మంది తప్పకుండా వస్తాం.
ఉన్నారా?
మీరు ఓరు.
ఉన్నారా?
అరే ఇంకా పట్టు
గురుగారు
మన మొత్తం ఈ గూడెం అంతా కొట్టి ఎంత ఎంత ఉన్నారా?
చిన్న పెద్ద కలిపితే వంద మంది ఉన్నామయ్యా, వంద మంది ఉన్నాం.
చిన్న పెద్ద కలిస్తే మీ బామ్మలు ఫోన్ చేసినావా?
చేసిన
మీ బామ్మాలు చేసినావా?
అప్పుడే సుధారించుకున్నాను నేను, అప్పుడే చేసిన.
మా వాళ్ళు కూడా ఫోన్ చేసిన అందరు కలిస్తేనే మరి ఒక్క తక్కువ ఉన్నారు కదా, ఎట్లా పోదురా?
వంద మంది అవుతారు. ఏ వంద మందిలో మనం అందరం ఒక్కసారి పోతే గుంపు గుంపు పోతే మనం ఏర్పాటు చేస్తాడా రాజు?
లెక్క
లెక్క పెడతాడా?
లెక్క పెడతాడా?
పెట్టాడు.
సరేనన్నారు వంద మంది బ్రాహ్మణోత్తములు ఇప్పుడే ఎగరంగా వెళ్ళిపోదామని ఆగో పంచంగాల కట్టలు చేతిలో బలపట్టుకోని వంద మంది బ్రాహ్మణోత్తములు ఆగో నంది ధర్మరాజుకు ఇద్దరు కొడుకుల పేర్లు పెడతామా అని బ్రాహ్మణులు వస్తారు రావో దేవుడా,
బ్రాహ్మణులు వస్తారు రామో దేవుడా,
బ్రాహ్మణులు వస్తారు రావో దేవుడా.
బ్రాహ్మణులు వస్తారు రామో దేవుడా.
ఓరి అన్నలాల తమ్ములాల ఎవోదవరమ్మ అని కుర్ర పంచలు భుజం మీద వేసుకున్నారు. శివదాలి చెప్పులు పట్టుకోని కొత్త పంచంగాలు పట్టుకున్నారు బ్రాహ్మణులు. అడవి తవ్వాలలో తొవ్వలు బట్టి
వాళ్ళు పిల్లై పాటలు పాటలు పట్టేనా,
నందికొండ నందికొండ పట్టాము రానే వస్తున్నారు.
వాళ్ళు నందికొండ పట్టాము రానే వస్తున్నారు, నందికొండ పట్టాము రానే వస్తున్నారు.
ఇక వాళ్ళు వచ్చే దొంగలోనా ఓ దేవుడా,
వాళ్ళు వచ్చే దొంగలోనా ఓ దేవుడా,
ఇక వాళ్ళు వచ్చే దొంగలోనా ఓ దేవుడా,
వాళ్ళు వచ్చే దొంగలోనా ఓ దేవుడా,
ఎవరు గత్తరు రా నారాయణ.
ఇక ఎవరు వస్తారు నారాయణ.
మరి అటువంటి వంద మంది బ్రాహ్మణోత్తములు నందికొండ పట్టం పోదామని నందికొండ పట్టణానికి పనవడి భాగవంతు పాలపూల సౌల బేటికి ఎప్పుడు కొలువారు వీరికి ఎప్పుడు వచ్చిండ్రు అదే ఊరు లోపల ఉన్నాడు ఒక పేద బ్రాహ్మణయ్య రామయ్య శాస్త్రి. నందికొండ పట్టణం లోపల కట్టగడప లోపల ఉన్నది కమ్మల గుడిసె. ఆ పేద బ్రాహ్మణయ్యకు మరి ఒక భార్య, మరి నలుగురు బిడ్డలున్నారు పేద బ్రాహ్మణయ్యకు. మరి అప్పటికి ఏడేళ్ల పొద్దాయే శనేశ్వరుడు నెత్తి మీద కూర్చుండి అగురా వచ్చారు అగురి మన్ను అటువంటి ఒక బంగారం ముడితే మన్ను అయిపోతున్నదాట. రోజు పొద్దు పొద్దుగాలలేసి పేద బ్రాహ్మణయ్య రామయ్య శాస్త్రి సిరిగిపోయిన పంచంగం పట్టుకొని నాలుగు ఊళ్ళు తిరిగి పంచాంగం చూసి పంచాంగం చెప్పి పావులో పరుకో పదో ఇరవయో ఇస్తే ఆ పది రూపాయలు పట్టుకొని దుకాణంలోకి పోయి ఉప్పుతో తొమ్మిది పప్పుతో పది కొనుక్కొని ఆమె ఇంటికి వస్తేనే వాళ్లకు బుక్కెడు అన్నవాటనవ్వా. ఆనాడు పేద బ్రాహ్మణయ్య రామయ్య శాస్త్రికి ఎవరు పంచాంగం చూపించుకోలేదు. మరి బాధపడుకుంటా బాధపడుకుంటా పేద బ్రాహ్మణయ్య రామయ్య శాస్త్రి ఏమనుకున్నాడు, ఓ భగవంతా, ఇలా ఇది ఏమి కలిమాయే, నాతో ఎవరు పంచాంగం చూపించుకోకపాయి, పది రూపాయలు నాకు దొరకపాయే, నేను ఉత్తగా ఇంటికి పోతే నా భార్య ఏమంటదో, నా భార్య ఏమనుడే కాదు, నా భార్య పొయ్యి మీద ఎసరు పెట్టి చూస్తాను కావచ్చు, నేను బియ్యం కొంట పోకపోతే నా భార్య ఏమనుకుంటుందో, ఒకవేళ గిట్లా నేను ఆ దుకాణంలోకి పోయి బియ్యం కొనుక్కోకపోయి పోకపోతే ఇలా నా పిల్లగాళ్ళు ఉపవాసం వండుకుంటారు, నా భార్య ఉపవాసం వండుకుంటారా అని చిన్న వయసు ఇంత కాచునాయి మరి వస్తుంటే ఆ బ్రాహ్మణయ్యకి ఎదురుగా ఓ దేవుడా,
బ్రాహ్మణయ్య దూరంగా ఓ దేవుడా,
వంద మంది బ్రాహ్మణులు బ్రాహ్మణులు
వంద మంది బ్రాహ్మణులు బ్రాహ్మణులు
బ్రాహ్మణయ్యకి ఎదురుగా నారాయణ.
ప్రియ బ్రాహ్మణయ్యకి దూరంగా నారాయణ.
అగో పేద బ్రాహ్మణయ్య రామయ్య శాస్త్రి కట్ట గడుపు లోపల ఉన్నది ఏడు కమ్మల గుడిసె.
ఆ ఆ
ఎండ కొడితే గలగల, వాన కొడితే పొలపొల.
ఆ
మరి పొద్దునుంటే మాపన లేదు, మాపనుంటే పొద్దున లేదు.
ఆ
అతని కడుపు లోపల నలుగురు బిడ్డలు.
ఆ
మరి ఆనాడు చిన్న వయసు ఇంతకాంతుడు ఆయి వస్తుంటే ఆగో చేతులు అర్థం లేదు, వ్యర్థం లేదు.
ఆ ఆ
ఏడు అగో బాబా ఏడేళ్ల పొద్దాయ శనేశ్వరుడు నెత్తి లోపల కూర్చోని మన్ను ముట్టుకుంటే బంగారం కావాలి కాని పేద బ్రాహ్మణయ్య రామయ్య శాస్త్రి బంగారం ముట్టుకుంటే మన్ను అయిపోతున్నది.
ఆ
ఆగు నెత్తి మీద శనేశ్వరుడు ఉంటే ఎవరను వదలడాట.
ఆ
అట్లా చిన్న వయసుంత కాంతులు అయి వస్తుంటే మరి వంద మంది బ్రాహ్మణులు కళ్ళ చూసిన పేద బ్రాహ్మణయ్య రామయ్య శాస్త్రి ఆగో సంబరపడ్డాడు, సంతోషపడి, అయ్యా ఓ బ్రాహ్మణోత్తములారా, సేనార్థయ్యా కులం ఆ కులము కొడుకు అయ్యా ఎవర్రా సేనార్థయ్యా కులం ఆ కులము కొడుకు
ఆ ఆ ఆ శరణయ్య కులమా కులము కొడుకునున్నను, శరణయ్య కులమా కులము కొడుకునున్నను,
కులము కుతికల మట్టిగా సముద్రం మోకాలు మంచిగా,
కులము కుదిగల మంటిగా సముద్రం మొగల మంటిగా,
కులము కుతికల మట్టిగా సముద్రం మోకాలు మంచిగా,
ఈ కులము కుదిగల మంటిగా సముద్రం మొగల మంటిగా, శరణయ్య కులమా కులము కొడుకునున్నను, కులము కుదిగల మంటిగా సముద్రం మొగల మంటిగా.
సేనార్థయ్యా కులము కులము కొడుకునున్నను, కులము కుతికల మంచిగా సముద్రం మోకాలు మంచిగా, అయ్యా సేనార్థ.